Hi friends, welcome to my channel. Postal శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. మీకు వీటికి కొత్తగా ఎస్సిడి ఉద్యోగాలని చెప్పి రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేదు అండ్ ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేదు. దీనికి మీకు అర్హత మినిమం 10th class చదువుకొని మీరు మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా పర్మనెంట్ Jobs అండి. శాలరీ మీకు 42,000 పర్ మంత్ ఉంటుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఇండియా వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. Applications are invited for the eligible Indian citizens. So Indian citizens ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు డివిజన్ వైజ్గా ఇస్తున్నారనమాట పోస్టులు. అండ్ ఇక్కడ చూడండి, అన్నీ కూడా అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళకి చెందినా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలి అంటే ఇక్కడ చెక్ చేద్దాము. ఏజ్ లిమిట్ మినిమం 18 ఇయర్స్ ఉండాలండి. మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. అండ్ దీనికి మనం అప్లై చేయాలంటే ఆన్లైన్లో 12th, దీనికి మనం అప్లై చేయడానికి లాస్ట్ డేట్ 12th January 2025 5 o'clock వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అంటే మీరు పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుందన్నమాట అప్లికేషన్ ఫామ్ అనేది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే possession of a valid driving licence. మీకు డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలండి లైట్ అండ్ హెవీ మోటార్ వెహికల్స్కి. And knowledge of motor mechanism తెలిసి ఉండాలి. అదేవిధంగా మీకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ 3 ఇయర్స్ పాటు light and heavy motor vehicle నడిపి ఉండాలన్నమాట. మీరు 10th class కూడా ఉండాలి. అంటే మీకు 10th class చదివిన వాళ్ళు, డ్రైవింగ్ వచ్చి మీ దగ్గర లైసెన్స్ ఉండి 3 ఇయర్స్ పాటు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవి పోస్టులు ఏంటంటే scale of staff car driver, SCD పోస్టులు అనుకున్నాం కదా, స్టాఫ్ కార్ డ్రైవర్ అనమాట. దీనికి మీకు మినిమం బేసిక్ పే 19,900 ఉంటుందండి. లెవెల్ 2 ప్రకారం పే చేస్తారు. అయితే మీకు ఈ లెవెల్ 2 ప్రకారం కాబట్టి మీకు house rent allowance, travelling allowance, చాలా అన్ని అలవెన్సెస్ కూడా కలుపుకొని మీకు 42,000 వరకు పేమెంట్ వస్తుందన్నమాట పర్ మంత్. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు ఎలాంటి ఆన్లైన్ టెస్ట్ కానీ లేదంటే ఇంటర్వ్యూ కానీ ఏం పెట్టరండి. అండ్ ఓన్లీ ట్రేడ్ టెస్ట్, అంటే మీకు ఇది డ్రైవర్ కాబట్టి ఈ పోస్ట్ డ్రైవింగ్కి సంబంధించి కాబట్టి డ్రైవింగ్ టెస్ట్ పెడతారనమాట. అది పెట్టి మిమ్మల్ని రిక్రూట్ చేసేసుకుంటారు. అప్లికేషన్ అనేది చూడండి, ఈ ఫార్మాట్ ఇచ్చారు. ఇదే మనకి ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా అప్లికేషన్ ఫార్మాట్. వర్డ్లో మొత్తం టైప్ చేసుకొని ఇది ఫోటో ప్రింట్ తీసుకొని ఫోటో అంటించి సెల్ఫ్ అటెస్టేషన్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది.
మీ అడ్రస్సు, ఈమెయిలు, నంబరు, మీ డీటెయిల్స్ అన్నీ కూడా, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇవన్నీ ఇచ్చి ఇక్కడ సిగ్నేచర్ చేయండి. అండ్ ఎన్వలప్ మీద ఇలా మెన్షన్ చేయండి, "Application for the post of driver" అని చెప్పి, స్టాఫ్ కార్ డ్రైవర్ అని చెప్పి మెన్షన్ చేయండి. ఎన్వలప్ ఫార్మాట్ ఇచ్చారు. Speed post or register post అని రాయాలన్నమాట. Application for the post of అని చెప్పి, డ్రైవర్ అని బ్రాకెట్లో, Direct Recruitment at Office of the Chief Post Master General, Bihar Circle, Patna 8,00,001. So ఈ అడ్రస్ అక్కడ మీరు పైన రాయాలి. ఫ్రమ్ అడ్రస్ మీద రాస్తారు. తర్వాత టు అడ్రస్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. సో మనం ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఇదంతా ఫిలప్ చేసి, దాంతోపాటు మీరు అప్లికేషన్ ఫీజు ఉంటుంది కదా, చూడండి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 100 రూపీస్ అనేది పోస్టల్, మీకు పోస్టల్ ఆర్డర్ ఉంటుంది కదా, ఇండియన్ పోస్టల్ ఆర్డర్ రూపంలో పే చేయాలన్నమాట. అది కూడా పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ ఏమేమి పంపించాలి? Photocopies of the following certificates duly self attested by the candidate. So ప్రతిదీ ప్రింట్ తీసుకొని ప్రతి దాని మీద సైన్ చేసి అప్లికేషన్ ఎన్క్లోజ్ చేసి పంపించాల్సి ఉంటుందండి. అది కూడా 12th జనవరి 12th లోపు అనమాట. The Chief Post Master General, Bihar Circle, Patna 8,00,001 అనమాట. Speed post or register post. So ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. 10th class అర్హతతో మీకు లైసెన్స్ ఉండి, మీకు 3 ఇయర్స్ కనుక ఎక్స్పీరియన్స్ ఉంటే చాలా మంచి అవకాశం. గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్ కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీకు పోస్టింగ్ అనేది బీహార్లోనే ఉంటుంది. తర్వాత మనం ట్రాన్స్ఫర్ చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి.